హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే చింత చిగురు పప్పు. చింత చిగురు మనకి ఈ సీజన్లో దొరుకుతూ ఉంటుంది కదా, అవి దొరికేటప్పుడే మనం వాటిని వినియోగించుకొని రకరకాల కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి. మనం ఈ చింత చిగురు పప్పుని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి వంద గ్రాముల కందిపప్పును తీసుకొని కందిపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ కందిపప్పు సగం ఉడికిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలను పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. కాబట్టి ఈ లోపు స్టవ్ ఆన్ చేసుకొని ఉడికే లోపు మనం వంద గ్రాముల చింత చిగురును తీసుకొని దానిలోని చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే తీసివేసుకుని చేతితో మనం నలపాలి, లేదా మిక్సీలో పట్టుకున్నట్లయితే సరిపోతుంది. మిక్సీలో పట్టిన కచ్చాబిచ్చా పట్టుకుంటే సరిపోతుంది. కందిపప్పు సగం ఉడికిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అవి మళ్ళీ ఉడికేలోపు మనం మిక్సీలో పట్టుకున్న చింత చిగురు ఉంది కదా, దీనిని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కుందాం. మనకి సన్నగా ఉంది కాబట్టి మిక్సీలో వేసి కడిగేటప్పుడు మనం చేయి అడ్డం పెట్టి వేసినట్లయితే చింత చిగురు అంతా బయటకు పోతుంది కదా. ఇలా జల్లెడలో వేసుకున్నట్లయితే మనకి చింత చిగురు ఏమీ బయటకు పోకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న చింత చిగురును పక్కన పెట్టుకుని పప్పు చూడండి, ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా, చాలా దగ్గర పడింది. అయితే పప్పులో మనం కొంచెం కారం కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం. వేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న చింత చిగురుని యాడ్ చేసుకుందాం. చింత చిగురు వేసిన తర్వాత రెండు లేదా మూడు నిమిషములు ఉడికితే సరిపోతుంది. చింత చిగురు చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా పప్పులో చింత చిగురు వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మూతను పెట్టి రెండే రెండు నిమిషములు ఉడికించినట్లయితే మనకి చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. ఇక మనం దింపే ముందు సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని ఏ ఏవైతే సరిపోలేదో అవి కారం కానీ సాల్ట్ కానీ మరలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిపోయిన చింత చిగురు పప్పుని మనం తిరగమూత వేసినట్లయితే చాలా బాగుంటుంది. తిరగమూత ఆయిల్తో కానీ నెయ్యితో కానీ వేస్తే చాలా బాగుంటుంది.